హాయ్ అండి అందరికీ, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను నేను. ఈరోజు కొన్ని కొన్ని మీకు మీరు చేసే మిస్టేక్ని మీరే కొంచెం ఆపుకోవాలి. అవి ఎలా, అవి ఎందుకు మేము మిస్టేక్ చేస్తున్నాము అని కాదు, మిస్టేక్స్ అందరూ చేశారని బై వన్ నేను కూడా చేశాను. కానీ మీకు చాలా చాలాసార్లు చెప్పానండి నేను, నాకు కొన్ని వీడియోస్ చూడండి మీకే అర్థమవుతుందని. అయినా కూడా నాకు కామెంట్ చేస్తూనే ఉన్నారు. నేను ఇప్పుడు సపోజ్ ఒక వీడియో చేసి పెట్టాను నేను ఆల్రెడీ, కానీ దాన్నే ఇంకొకసారి చేసి పెడితే అప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? చూసే మీకు ఎలా ఉన్నా కొత్త వాళ్ళు చూస్తారనుకోండి ఈజీగా, రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు ఎందుకు ఒకే విషయాన్ని ఇన్నిసార్లు చేసి పెడుతుంది అని వాళ్ళకు కొంచెం అనేజీగా అనిపించవచ్చు. కానీ నేను మీకు చెప్పడం ఏంటి అంటే, కరెక్ట్గా చెప్పడం ఏంటి అంటే, ఇప్పుడు సపోజ్ మీరు ఇంట్లో ఉంటున్నారనుకో, వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తారండి? వాయిస్ ఓవర్ ఇవ్వడం అది బై మిస్టేక్ మనం వాయిస్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే మాత్రమే యూజ్ చేసుకోవాలి, కానీ ప్రతిసారి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కాదండి. అది వాయిస్ ఓవర్ మన రియల్ వాయిస్కి మన రియల్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తేనే బాగుంటుంది కానీ నా ఒపీనియన్. కానీ యూట్యూబ్ ఏం చేస్తుందంటే వాయిస్ ఓవర్ ఇస్తే ఎన్ని వీడియోస్కి ఇచ్చినా మంచిదే అనుకుంటారు. కొంతమంది ఎందుకు అన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తారంటే వాళ్ళకి ఆల్రెడీ మోనిటైజేషన్ అయిపోయి ఉంటుందండి. మనం మోనిటైజేషన్ అయ్యేంత వరకు కొంచెం ఓపిక్గా ఉండాలి, చాలా పేషెన్స్ అనేది ఉండాలి. మనకు మోనిటైజేషన్ అయిన తర్వాత మనం ఎలా ఉన్నా మనకు అబ్జెక్షన్ లేదు, కానీ మోనిటైజేషన్స్ అయ్యేంత వరకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది ఉన్నాయండి. వాటిని మొత్తం క్రాస్ చేయకూడదు మనం. అలా అని వాయిస్ ఓవర్ ప్రతి వీడియోకి ఇవ్వకూడదండి. అలా అని వాయిస్ ఓవర్ ప్రతి వీడియోకి ఇవ్వకూడదని చెప్తున్నారు కదా అండి. వాయిస్ ఓవరే ఇవ్వకూడదా అని కాదు, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. మన మోనిటైజేషన్ అయ్యేంత వరకు కొంచెం కేర్ఫుల్గా మన ఛానల్ని గ్రోత్ అయ్యేంత వరకు మనం కొంచెం జాగ్రత్తగా వహించాలి. కాబట్టి ఈ మాట అయితే చెప్తున్నాను నేను. చిన్నపిల్లలు ఉంటే అక్కడ కిడ్సా నాన్ కిడ్సా అని ఉంటుంది. కిడ్స్ అయితే కిడ్స్ మీద ఆప్షన్స్ అనేది ఆన్ చేసుకోండి. నాన్ కిడ్స్ ఉంటే మరి మీరు పెద్దవాళ్ళు వీడియో చేసే వాళ్ళైతే నాన్ కిడ్స్ అనే సింబల్ మీద యాక్టివేట్ చేసుకోండి. అలానే ఇంకొకటి చెప్పేది ఏంటంటే, పబ్లిక్ అని ఉంటే అక్కడ మీరు వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అక్కడ కనిపిస్తాయి మనకి పబ్లిక్, అన్లిస్టెడ్ అని, ప్రైవసీ అని. ఆ పబ్లిక్లో పెట్టి మీరు వీడియో అనేది పెట్టాలి, అప్పుడే కొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను రియల్ వాయిస్ చూపించి మనం వీడియోస్ చేస్తే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మన రియల్ వాయిస్ అలానే మనం రియల్ ఫేస్ ఇలా బొమ్మలాగా పెడితే ఉంటుందండి, దానికి కూడా గ్రోత్ ఉంటుంది. కానీ తక్కువ. మనం రియల్ వాయిస్ చూపించడం వల్ల ఆ బొమ్మ ఫేస్కి మన రియల్ ఫేస్కి 5 రూపాయలు 10 రూపాయలు డిఫరెన్స్ అనేది ఉంటుంది, మనకి గ్రోత్ అనేది ఎక్కువ అవుతుంది. అలా అని ఇప్పుడు మనం వంట ఛానల్ అలానే కుకింగ్ ఛానల్ వీడియోస్ అయితే పెడుతుంటాం. అందుకు మనం ఫేస్ చూపించాం కదా అంటే అట్లీస్ట్ ఒక 1 మినిట్ 2 మినిట్స్ అయినా మనం మొహం చూపించామండి. స్టార్టింగ్లో ఇలా వంట చేస్తాం, ఇలా చేస్తామని మనం క్లాస్ అయినా ఇస్తాం కదా. మనం ఫేస్ చూపించడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలానే ఇంకొకటి వచ్చేసి యూట్యూబ్లో మా రిజెక్టెడ్ అని పడుతున్నాయి అంటున్నారు. రిజెక్టెడ్ అని ఎందుకు పడుతున్నావు అంటే వాయిస్ ఓవర్ అనేది ఒక్కరే ఇవ్వాలండి. ఇప్పుడు మీరు చెప్తూ ఉంటారు, ఇప్పుడు ఇద్దరు ఇస్తున్నారు, ఒకటి నేను చెప్పి ఇంకొకటితో చెప్పిస్తున్నా, అప్పుడు 2 వాయిస్ ఓవర్లు అవుతాయి కదా. ఒక్కటే వాయిస్ ఓవర్ అనేది ఇవ్వాలండి. ఒకటి వాయిస్ ఓవర్ ఇస్తే అప్పుడు మనకి ఈజీగా కొంచెం పర్లేదు అని అనిపించేలా అవుతుంది. మన ఛానల్ ఎప్పుడు మనం గ్రోత్ చేసుకోవాలి అన్నప్పుడు మనం చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. చెప్పాం కదా, చాలా వీడియోలో అయితే చెప్పాను, మన ఛానల్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకొని మనం ఎంత జాగ్రత్తగా పెట్టుకుంటే చిన్న పిల్లల కాపాడుకోవాలి కొన్ని రోజులు అని చెప్పాను. అలానే చాలామంది చేసే మిస్టేక్ అంటే మేము ఎంత చెప్పినా వినరండి వాళ్ళు. నిజంగానే మేము ఎంత చెప్పినా వినరు. ఎందుకు వినరంటే మ్యూజిక్ అనేది పెట్టకూడదండి అసలు. మనం మోనిటైజేషన్ అయ్యేంత వరకు మ్యూజిక్ సాంగ్స్ అనేది అసలు పెట్టకూడదు. అలా మనకు తీసుకోదు. కొన్ని కొన్ని సందర్భాల్లో కాపీరైట్ పడిన ఛానల్ మోనిటైజేషన్ అయినా కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు చాలా స్ట్రాంగ్ అయిపోయింది యూట్యూబ్ అనేది. మోనిటైజేషన్ అవ్వాలంటే మొత్తం అన్ని ప్రూఫ్లు ఒకేలానే ఉండాలి. మ్యూజిక్ అనేది ఎక్కడ కానీ మనం చేయకూడదు. మ్యూజిక్ని ఈ వీడియోకి యాడ్ చేయకూడదు. ఎందుకు యాడ్ చేయకూడదు అంటే మ్యూజిక్ అనేది మనం మ్యూజిక్ తీసుకోవడం వల్ల చాలా డల్ అనేది అయిపోతుంది. మ్యూజిక్ పెట్టడం వల్ల ఇంతే. ఇప్పుడు 10% ఉండే వీడియో 8%, 5%, 6%కే వస్తుంది మనకి. అలా మ్యూజిక్ కొద్ది రోజులు పెట్టకండి మోనిటైజేషన్ అయ్యేంత వరకు, ఓకేనా. అలానే ఇంకోటి సాంగ్స్ పెడుతున్నారు కొంతమంది, చాలామంది. ఇప్పుడు మనకి మొబైల్ వీడియో తీసుకుంటూనే వేరే మొబైల్లో సాంగ్స్ పెట్టినా కూడా ఈ వీడియోలో రన్ అవుతున్నట్లే కదండి అది కూడా. ఇప్పుడు మీరు వీడియో తీసుకుంటున్నారు, సపోజ్ టీవీలో ఏదో పాట వస్తూ ఉంటుంది, మీరు వీడియో తీస్తూ ఉంటారు మీ ఇంట్లో వాళ్ళని, కానీ ఆ సాంగ్ ఈ వీడియోలో వినిపిస్తుంది, అప్పుడు అది కూడా కాపీరైట్ వస్తుంది. నేను ఆల్రెడీ ఒక వీడియో నేను చేశాను, ఇలా కాపీరైట్ ఏదేదానికి వస్తుంది అని. నేను లాస్ట్లో ఎండింగ్లో చెప్తాను నేను ఏమేమి వీడియోలు చేశాను అని. ఎందుకంటే ఈ వీడియో కొంతమంది చూస్తుంటారు కదా, నేను ఎలాంటి ఎలాంటి వీడియోస్ చేశాను అనేది కూడా మీకు కూడా తప్పకుండా చూడాలి, ఒకసారి చెక్ చేయాలని నేను ఈ వీడియోలో ఏమేమి వీడియోలు మొత్తం చేశాను అనేది కూడా చెబుతాను. అలానే ఇంకొకటి వచ్చేసరికి అలానే మనం వీడియోస్ ఇప్పుడు చాలా షార్ట్లు అప్లోడ్ చేస్తూ ఉంటాం.
అసలు మనం అప్లోడ్ చేస్తే అది రీచ్ అవుతుంది అనేటట్లుంటే మాత్రమే అప్లోడ్ చేయాలండి వీడియోస్. ఎందుకంటే ఇప్పుడు మనం అప్లోడ్ చేసి డిలీట్ చేస్తే ఛానల్ హైలో ఉండేది కూడా ఫుల్ డౌన్కి అనేది వచ్చేస్తూ ఉంటుంది. మనం చేసి వీడియో పెట్టడం డిలీట్ చేయడం, వీడియో పెట్టడం డిలీట్ చేయడం అంటే అసలు గ్రోతే ఉండదు ఛానల్కి. అలాంటప్పుడు ఒక్క మీరు ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయినా కూడా రోజుకు 1 2 1 2 1 2 పెట్టుకుంటా పోయినా 2000 అంటే 2K videos అయిపోయి ఉంటాయి, 2000 వీడియోస్ అయిపోతాయి ఓన్లీ షార్ట్లోనే కానీ ఫుల్ వీడియో కానీ. వాటిని మీకు లైక్ అనేది వ్యూస్ అనేది రాకోకుండా వీడియోని డిలీట్ చేస్తుంటారు. అప్పుడు ఏమైందంటే ఛానల్ ఫుల్ డౌన్లో పడిపోతుంది, అప్పుడు చాలా వేస్ట్ అయిపోతుంది. అలాంటప్పుడు మీరు వ్యూస్ వచ్చినా రాకపోయినా కరెక్ట్గా మీరు ఎంచుకొని మీరు ఏం ఎంచుకుంటారో మీ ఛానల్కి అదే దాని మీద వీడియోసే పెట్టండి ఫోకస్ చేసి. మీకు అప్పుడు అనిపించాలి వీడియోస్ పెడితే వ్యూస్ రాకపోయినా పర్వాలేదు, ఇది కంటిన్యూస్గా ఉండాలి వీడియోస్ ఎప్పటికైనా. కానీ ఎవరైనా సెర్చ్ చేసి చూసినా కూడా ఇది అప్పుడు చూసినట్లే ఉండాలి, అంత స్ట్రాంగ్గా ఉండాలి. అలాంటి కంటెంట్ అయితే ఎంచుకోండి. షార్ట్స్ అనేది ఎక్కువ పోస్ట్ చేయకండి, దయచేసి చెప్తున్నాను. షార్ట్స్ అనేది ఎక్కువ పోస్ట్ చేయకండి. రోజులో ఒకటి లేకపోతే 2 పోస్ట్ చేయండి. అది కూడా మీకు ఏ టైంలో మీకు వ్యూస్ వస్తాయో ఆ టైం కరెక్ట్గా చూస్ చేసుకొని ఒక వారం రోజులు మీరు కంటిన్యూస్గా ఒక మధ్యాహ్నం పొద్దున్న అలా వీడియోస్ అనేది పోస్ట్ చేయండి. అప్పుడు మీకు ఏ టైం ఎలిజిబుల్ అవుతుందో ఆ టైంలో మీరు వీడియోస్ అనేది పెడుతూ ఉండండి. ఊరికనే పోస్ట్ చేస్తూ ఉంటే మీకే యూట్యూబ్ ఎక్కువ లాంగ్ వీడియోస్ అనేది కుప్పలు కుప్పలు అయిపోతాయి. అప్పుడు మీకు డిలీట్ చేసినా కూడా మీకేం లాభం అనేది ఉండదు. అలానే వచ్చేసరికి వాచ్ అవర్స్ అండి. ఇప్పుడు ఒక 1000 watch hours, real watch hours మనకి ఎరాన్లోకి వెళ్ళి చూసుకుంటే వైటీ స్టూడియోలో అక్కడ మీకు ఇలా స్క్రోల్ చేస్తే అక్కడ మనకి రియల్ వాచ్ అవర్స్ అనేది చూపిస్తుంది. ఆ వాచ్ అవర్స్ని ఒక 1000 వాచ్ అవర్స్ అయి ఉంటాయి మీకు. సరేలే ఇప్పుడు నేను కొంచెం బిజీలో ఉన్నాను అని ఇంకా ఛానల్ పట్టించుకోవడం మానేస్తారు. ఇంకా ఆ వాచ్ అవర్స్కి ఒక ఎండింగ్ టైం డేట్ అనేది ఉంటుందండి. దానికి కూడా ఎండింగ్ ఒక టైం ఉంటుంది. ఎక్స్పైరీ డేట్ మనకి ఎలా ఉంటుందో మామూలు ఏదానికన్నా కావచ్చు, అలా మనకు వాచ్ అవర్స్ అనేది ఎక్స్పైరీ డేట్ అనేది కూడా ఒకటి ఉంటుంది. ఆల్రెడీ మీకు అక్కడ మెన్షన్ చేసే ఉంటుంది, ఇన్ని రోజులు ఇన్ని వాచ్ అవర్స్ మాత్రమే టైమింగ్ అనేది ఉంటుందని. అది ఎలా చూసుకోవాలి అంటే నేను ఆల్రెడీ చెప్పానండి, వైట్ స్టూడియో అందరికీ తెలిసే ఉంటుంది. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేశాను, మనం ఎలా ఎరాన్ని ఓపెన్ చేసుకోవాలి అనేది, ఎలిజిబిలిటీలో మనం ఎలా చూసుకోవాలి అనేది. అది ఏంటంటే 365 డేస్ అంటే 365 రోజులు మాత్రమే మీకు వాచ్ అవర్స్ అనేది పని చేస్తాయి. 355 రోజులు అయిన తర్వాత ఒక్క నిమిషం కాదు కదండి, ఒక్క సెకండ్ కూడా మీ వాచ్ అవర్స్ పనిచేయవు. మీరు ఏదైనా చేయాలనుకుంటే ఈ మంత్ ఫస్ట్కి ఇప్పుడు ఒక సంవత్సరం 1000 వాచ్ అవర్స్ వచ్చే మొత్తం అన్నీ వెళ్ళిపోతాయి. ఇంకా దాన్ని వదిలేసేసి ఇంకా కొత్తగా మీరు ఏ టైంకి ఛానల్ స్టార్ట్ చేస్తారో అదే టైం చూసుకొని మీరు ఫస్ట్ నెల ఇంకానే వీడియోస్ పెట్టడం కానీ, వీడియోస్ మీ ఛానల్ గ్రోత్ తెచ్చుకోవడం కానీ మీరు ఒకసారి ట్రై చేయాలి. ఎందుకంటే ఇంకా వాచ్ అవర్స్ పూర్తి వేస్ట్ అయిపోయి ఉంటాయి కాబట్టి మీరు ఏం చేసినా కూడా ఆ 1 ఇయర్ లోపే చేయాలి. ఏ వాచ్ అవర్స్ అన్నా కూడా వన్ ఇయర్ మాత్రమే వాచ్ అవర్స్ అనేది టైం ఉంటుంది. అంతకు మించి వాచ్ అవర్స్ అనేది టైం కౌంట్ కాదు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే చాలామందికి ఈ విషయాలు తెలియదు. వాచ్ అవర్స్ అనేది ఇంకా నా దాంట్లో ఇంక 1000 ఉన్నాయి వాచ్ అవర్స్, ఇంకా తప్పకుండా నేను ఇంకా 2000 3000 చేసేస్తే నాకు మోనిటైజేషన్ అయిపోతుందని చాలామంది ఒక అపోహతో అయితే ఉంటారు. ఆ అపోహని వదిలేయండి మీరు. ఇంకా చెప్తున్నా, ఆ వాచ్ అవర్స్ అనేది అంతగా పనిచేస్తాయి కాబట్టి మీరు ఈ టైంకి స్టార్ట్ చేశారంటే ఒక 3 మంత్స్, ఒక 6 మంత్స్, 8 మంత్స్ కూడా తీసుకోండి వాచ్ అవర్స్ని కంప్లీట్ చేసుకోవడానికి. ఇంకా మీరు వాచ్ అవర్స్ని కంప్లీట్ చేసుకుంటే ఇంకా ఈజీగా మీకు మోనిటైజేషన్ అయిపోతుంది. దయచేసి చెప్తున్నా, ఎక్కడ మ్యూజిక్ కూడా పెట్టకండి. అలానే మీ రియల్ ఫేస్ చూపించి మాత్రమే మీరు వీడియోస్ పెట్టడానికి ట్రై చేయండి. చాలా గ్రోత్ ఉంటుంది. ఇంకొకటి చెప్తున్నాను, ఎన్ని రోజులని మీరు మ్యూజిక్, ఇంకొకటి మ్యూజిక్కే పెడితే మాకు వ్యూస్ వస్తున్నాయి అంటున్నారు కదా, ఎన్ని రోజులని మ్యూజిక్కే పెట్టి కవర్ చేస్తారండి మీరు? ఎన్ని రోజులు మ్యూజిక్ పెట్టి కవర్ చేస్తారు? మీ వాయిస్, మీ రియల్ వాయిస్, మీ బేస్ వాయిస్ ఎవరికి తెలియద్దా? ఎవరు మీ వాయిస్ని, మీ వాయిస్కి ఇంకెలా ఫాలోవర్స్ వస్తారండి? మీకు ఇంకెలా జనాలు మీ గుర్తిస్తారు మిమ్మల్ని? వీరే మేము ఫాలో అవుతున్నది వీళ్ళని అని ఎలా గుర్తిస్తారు? మీ ఓన్ వాయిస్ ఇవ్వండి, మీ ఓన్ కంటెంట్ పెట్టండి, చాలా మీకు ఒక లైఫ్ అనేది ఉంటుంది. మీరు యూట్యూబ్లో మీరు గెలిచేస్తే ఇప్పుడు ఒక జాబ్ చేయడానికి బయటికి వెళ్తారు. మీ ఇంట్లో ఒక పర్సన్ జాబ్ చేయడానికి వెళ్తే వాళ్ళకు మాత్రమే శాలరీ వస్తూ ఉంటుంది. అలానే మీరు ఒక్క యూట్యూబ్ని రన్ చేసుకొని దాన్నే మంచిగా గ్రోత్ చేసుకుంటే మీ ఇంట్లో ఎంతమందికి యూట్యూబ్ పెట్టుకోవచ్చండి? మీరు ఒక్కరే సంపాదించి కష్టపడాల్సిన అవసరం కంటే మీరు ఒక్క ఛానల్ని బాగా రన్ చేసుకొని బాగా గ్రోత్ చేసుకొని మీ ఓన్ వాయిస్, మీ ఓన్ ఫేస్, మీ ఓన్ కంటెంట్, మీరు చేస్తున్న దైనందిన పనులే కానీ అవి పెట్టుకుంటూ మీ ఛానల్ గ్రోత్ చేసుకుంటే అప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఉండేవాళ్ళ ఒక నేను చెప్పే ప్రకారం ఒక 2-3 యూట్యూబ్లు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్తున్నా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీ యొక్క ఛానల్లో ఇలాంటివన్నీ మంచిగా ఉంటే కంటెంట్ మీకు కూడా బాగా మంచిగా రివ్యూస్ అనేది వస్తాయి. రివ్యూ గురించి నేను ఒక వీడియో చేయాలనుకున్నా. రివ్యూస్ అంటే ఏంటి అంటున్నారు. కొన్ని కొన్ని వీడియోస్కి రివ్యూస్ తగ్గిపోతుంటాయి, పూర్తిగా డన్ లాగా వచ్చేస్తాయి. కొన్ని కొన్ని వీడియోస్కి ఎక్కువ వస్తుంటాయి. అవేనండి మనకు కావాల్సినవి. ఇప్పుడు కాపీరైట్ పడిన వీడియోస్కి మ్యూజిక్ సెట్ చేసి ఉంటారు, దానికి ఎక్కువ వ్యూస్ అనేది వస్తుంటాయి. అవన్నీ వ్యూస్ వచ్చినా కూడా వేస్ట్ ఏనండి. మీరు ఎంత దానికి వ్యూస్ వచ్చినా కూడా లాస్ట్ దాన్ని డిలీట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేస్తుంది. దానికి ఒక్క రూపాయి కూడా రాదు. మీ ఛానల్లో కాపీరైట్ పడినవి, రిజెక్ట్ పడినవి, ఇలాంటివి ఎటువైనా వీడియోస్ ఉంటే డిలీట్ చేసేసుకోండి. ఇంకా వాటి వల్ల అసలు యూజ్ లేదు, లాభం కూడా లేదు. దానికి ఎన్ని వ్యూస్, లక్షల్లో వ్యూస్ వచ్చినా కూడా మీకు ఒక్క రూపాయి కూడా రాదు దాన్ని ఇంకా. ఓకేనా అండి? ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఎంత మేము ట్రై చేసినా మాకు సబ్స్క్రైబర్ అస్సలు పెరగడం లేదు అంటున్నారు. అయ్యో అండి, చెప్పేది మీకు ఒక్కటి మా నీట్గా తలకాయకి మీరు ఒక్కటి మైండ్లో ఫిక్స్ చేసుకోవాలి. సబ్స్క్రైబరు పెరగడం అనేది మన చేతుల్లో ఉండదండి, అది మన చేతిలో అస్సలు ఉండదు. కొద్ది రోజులు వెయిట్ చేయాలి. ప్రతిదానికి ఒక టైం ఉంటుంది కదండి, ప్రతిదానికి ఒక టైం ఉంటుంది. మనం కొద్ది రోజులు వెయిట్ చేయాలి. కొంతమంది 10 సంవత్సరాలు అయినా కూడా వాళ్ళకి ఓన్లీ 1000 మంది అయి ఉంటారు. ఎందుకు అలా అయి ఉంటారు? మనం రోజు రెగ్యులర్గా వీడియోస్ పెడుతుంటే మనకు కూడా యూట్యూబ్ అనేది మన ఛానల్ని కొంతమందిలోకి తీసుకెళ్తుంది, ఇంకా కొంతమందికి షేర్ అయ్యేలా చేస్తుంది. మనం ఈరోజు ఒక వీడియో పెట్టి ఇంకొక నెల రోజులు 15 రోజుల తర్వాత ఒక వీడియో పెడితే ఛానల్ది గ్రోత్ కాదండి. ఇప్పుడు ఒక్కటి ఈరోజు వీడియో పెట్టినాం, రేపు పెడితే అప్పుడు వాళ్ళకు కూడా ఒకటి మైండ్లో కంటెంట్ అనేది వస్తుంది. రెగ్యులర్గా వీడియో పోస్ట్ చేస్తున్నారు, వీళ్ళు కూడా కొంచెం తీసుకెళ్ళాలి అని అనుకుంటుంది యూట్యూబ్ కూడా. మీరు ఈరోజు పెట్టి 1 మంత్ అయిన తర్వాత ఒక వీడియో పెడితే అది నో యూజ్, దానికి అసలు అర్థమే లేదు. మీరు వీడియో పెట్టినా కూడా వేస్ట్ అది. ఎందుకు అలా చెప్తున్నానంటే, మీరు ఈరోజు వీడియో పెట్టిన తర్వాత ఇంకా మీ ఛానల్ మోనిటైజేషన్ కాలేదు, ఈరోజు వీడియో పెట్టారు, వచ్చాయి 1K 2K వచ్చాయి, మళ్ళీ 1 మంత్ ఆగి 1 వీడియో పెడతారు, అది ఇంకెలా చెప్పండి? 1 మంత్ అయిపోతుంది, 1 ఇయర్ కూడా అయిపోతుంది, వాచ్ అవర్స్ వేస్ట్ అయిపోతాయి. ఇలా చాలా రకాలమైన మీరు కొన్ని కొన్ని మిస్టేక్స్ అనేది చేయకండి, దయచేసి చెప్తున్నా. మిస్టేక్స్ అనేది చేయడం వల్ల దాంట్లో ఏమీ రాదు. మీరు వీడియో తీసేటప్పుడు వాయిస్ ఓవర్ చెప్పాం కదండి, వాయిస్ ఓవర్ డబల్ ఇవ్వకుండా, ఎక్కువ ఇవ్వకుండా చిన్నగా ఒక్కరే వాయిస్ ఓవర్స్ ఇవ్వాలి. చూశాను నేను కొన్ని కొన్ని వీడియోస్, నాకు కూడా ఆల్రెడీ ఒక్కరైతే మెసేజ్ అయితే చేశారు, ఎంత వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా ఇన్బాక్స్ ఆన్ చేసినా కూడా మాకు రిజెక్ట్ అనే పడతా ఉంది అని చెప్పారు.
అదే చెప్తున్నానండి, రిజెక్ట్ అని ఎందుకు పడుతుందంటే డబల్ వాయిస్ ఇవ్వడం వల్ల రిజెక్ట్ అవ్వచ్చు, చెప్పలేము. అందుకని డబల్ వాయిస్ ఇవ్వకండి. చిన్న పిల్లల వీడియో అంటే మీరు చిన్న పిల్లలు తీస్తుంటే కిడ్స్ అని ఉంటుంది కదా, కిడ్స్ మీద ఒకసారి క్లిక్ చేయండి, ఇన్బాక్స్ని ఒక 2 సార్లు ఆన్ చేయండి, ఇలా స్క్రోల్ చేసేసి ఇలాంటివి అయితే చెప్తాను. అలానే నేను ఏమేమి వీడియోస్ పెట్టాను మీరు ఒకసారి చెక్ చేసుకోండి అని కూడా చెప్పాను కదా, అది కూడా ఈ వీడియోలో ఇప్పుడైతే చెప్తాను. నేను పెట్టిన వీడియో అయితే 1K అయిన తర్వాత ఏం చేయాలి అని ఒక వీడియో చేశాను. దాని తర్వాత కాపీరైట్ ఎలా వస్తుంది, ఎలా తీసేసుకోవాలి, మనం ఎలా చూసుకోవాలి కూడా వీడియో చేశాను. అలానే మనం ఎలా సబ్స్క్రైబ్ అని పెంచుకోవాలి అనేది కూడా వీడియో చేశాను. వ్యూస్ ఎలా పెంచుకోవాలి, వచ్చిన ఒక 100 వ్యూస్ని కూడా మనం ఎలా పెంచుకోవాలి అనేది కూడా వీడియో చేశాను. అలానే ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. యూట్యూబ్లో మనం లైవ్ చేయడం వల్ల మనకి ఏమేమి లాభాలు ఉన్నాయి అవి కూడా వీడియో చేశాను. వెళ్ళి తప్పకుండా ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా కానీ ఇప్పటికైనా వెళ్ళి ఒక్కసారి చెక్ చేయండి. అలానే మోనిటైజేషన్ ఎలా చేసుకోవాలి, ఆఫ్ మానిటైజేషన్ అంటే మన ఛానల్ని ఆఫ్ ఎలా మోనిటైజేషన్ చేసుకోవాలి అనేది కూడా వీడియో చేశాను. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎన్ని డాలర్లు, ఇప్పుడు మనం మోనిటైజేషన్ కాకపోయినా కూడా మనకి ఎన్ని డాలర్లు వచ్చాయి అనేది కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు $100 అయిన తర్వాత మాత్రమే మనం డబ్బులు అనేది డ్రా చేసుకునే ఉంటుంది కదా. అలానే మనకి $100 కాకపోయినా కూడా మనం మన వీడియోస్కి ఎన్ని డాలర్లు వచ్చాయి అనేది కూడా ఒకటి తప్పకుండా వీడియో చేశాను, అది కూడా చూడండి. అలానే వచ్చేసి ఇంకా ఉన్నాయండి. తమ్నెల్ ఎలా పెట్టాలి, అయ్యో బాబాయ్ తమ్నెల్ ఎలా పెట్టాలి, నిజంగా అండి ఇది చాలా కష్టకరమైన విషయాలే. నేను కూడా తమ్నెల్ పెట్టలేకపోతున్నా, పెట్టాలి. తమ్నెల్ ఎలా పెట్టాలి అనేది కూడా వీడియో చేశాను, తప్పకుండా వెళ్ళి చూడండి. అలానే 3-4 సంవత్సరాలు అయినా కూడా యూట్యూబ్ని మనం పెట్టాము, డిలీట్ చేయాలా, కొత్తగా క్రియేట్ చేసుకోవాలా అనేది కూడా వీడియో చేశానండి. తప్పకుండా అది కూడా చేశాను, అది కూడా చూడండి. మీకు టైం ఉంటే మాత్రం. మళ్ళీ కొన్ని కొన్ని విషయాలు నన్ను అడుగుతూ ఉంటారు, అక్క ఎలా చేయాలి ఏం చేయాలి అని. ఈ వీడియో ప్రతి ఒక్కరు చూస్తారు కాబట్టి నేను కూడా ఇప్పుడు చెప్తున్నాను. ఏ టైంలో వీడియోస్ పెడితే మనకి వీడియోస్ వ్యూస్ అనేది వస్తాయి, ఏ టైంలో వీడియోస్ పెడితే మనకి లైక్, అలానే మన ఛానల్ ఇంకా కొంతమందిలోకి వెళ్తుంది, అది కూడా వీడియోస్ చేశాను, అది కూడా తప్పకుండా వెళ్ళండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే కొంతమందికి నా వీడియో ఇప్పుడు పెట్టే వీడియో మాత్రమే ప్రజెంట్ చూస్తున్నారండి, వెనకాల ఉండే తెలీదు వాళ్ళకి, అవి చేసినానో లేదో కూడా తెలీదు. అందుకోసమని నేను ఈరోజు వివరంగా చెప్తున్నాను ఏమేమి వీడియోస్ చేశానని. ఒక్కసారి వెళ్ళి చూడండి. వైటీ స్టూడియోలో మన మిరాన్ని ఎలా ఓపెన్ చేయాలి, మన watch hours real watch hours ఎక్కడ ఉంటాయి, మనం రియల్ వాచ్ అవర్స్ని ఎలా చూసుకోవాలి, మన ఒక్క వ్యూస్కి ఎన్ని అవర్స్ వచ్చాయి, మన ఒక్క వ్యూస్కి ఎన్ని వాచ్ అవర్స్ కౌంట్ అయినాయి, ఎంతమంది ఒక్క వీడియో లాంగ్ వీడియోస్కి ఎంతమంది సబ్స్క్రైబర్ కూడా చూసుకోవచ్చండి ఈజీగా. దాన్ని కూడా తప్పకుండా చూసేసుకోండి. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. వెళ్ళి ఒకసారి తప్పకుండా మీరు కూడా చెక్ చేయండి నా ఛానల్ని. నేను ప్రతిదీ చెప్పాలంటే కాదు కదా, మొత్తం అన్నీ నేను వీడియో చేసి అయితే పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా వెళ్ళి చూడండి. ప్రతిదీ నేను ఇక్కడ ప్రతిసారి వీడియోస్ చేసి పెడతా ఉంటే చూసే వాళ్ళకు కూడా చాలా బోర్ కొడుతుంది. ఇలాంటి మంచి మంచి అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకువస్తూ ఉంటాను మంచి మంచి వీడియోస్తో అయితే. మీకేం డౌట్ ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను కూడా మీ డౌట్స్ మొత్తం క్లియర్ చేసేస్తా. ఓకే, అందరికీ thank you for watching అండి. అందరూ ఇలానే do subscribe చేస్తూ ఉండండి. ఇలానే మా ఛానల్ని సపోర్ట్ చేసి keep smiling. Thank you for watching. Bye friends అందరు.